కలియుగ ప్రత్యక్ష దైవం కూరిన కోరిక ఇచ్చేటువంటి కొంగు బంగారం అనేటువంటి స్వయంగా స్వామివారు కొలు తిరుమల తిరుపతి దేవస్థానం ఇవాళ స్వామివారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా అనిపించింది తెలుగు రాష్ట్రాల ప్రజలు ఈ దేశంలోని ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి వారి కష్టాలన్నీ తొలగిపోవాలని చెప్పి అదేవిధంగా ఈ దేశాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తూ నిత్యం పేద ప్రజల గురించి ఆలోచిస్తూ ఒక శక్తివంతమైన భారతదేశ నిర్మాణం కోసం తల్లి భారత విశ్వగురు స్థానంలో ప్రతిష్ఠించాలని చెప్పి ఏకైక లక్ష్యంతో ఒక దృఢ సంకల్పంతో ముందుకొస్తున్న ఆ నరేంద్ర మోడీ గారికి ఆ స్వామివారు ఆశీర్వాదాలు అందించాలని చెప్పి నరేంద్ర మోడీ గారిని కాపాడాలని చెప్పి ఈ దేశంలో కాపాడని చెప్పి స్వామివారిని వేడుకోవడం జరిగింది మాలాంటి కార్యకర్తలు అందరం కూడా ఈరోజు ఈ స్థాయికి వచ్చిన అంటే ఆ స్వామివారు పెట్టిన పిక్షన్ నిజంగా ఏడు కొండల వారు కేవలం ఏడు కొండలకే పరిమితం కాకుండా ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తించినటువంటి దేవదేవాదుడు ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి అటువంటి స్వామివారిని దర్శించుకోవడం చాలా సంతోషం ఇంకా ఇక్కడ చూస్తుంటాం మనం మొన్న ఇప్పుడు ప్రశాంతమైన వాతావరణం ఉంది ఒక భక్తియుత ధార్మిక వాతావరణంలో నిర్వహణ కొనసాగుతుంది మనం మొన్నటి వరకు చూసినాం మనం దేవుణ్ణి నమ్మని వాళ్ళు ధర్మం గురించి ఆలోచించని వారు పేరుకు నామాలు పెట్టి స్వామివారికి స్వామివారి ఆస్తులకు పంగనామాలు పెట్టేటువంటి ఆ నయవంచకులు పోయి నిత్యం వెంకటేశ్వర నామస్మరణతో ఆ స్వామివారికి సేవ చేసేటువంటి సేవకుల రాజ్యం వచ్చింది వాళ్ళు ఇవాళ రాజకీయ నిరుద్యోగులకు పునరావాస కేంద్రంగా పదవుల కోసం ఇన్ని రోజులుగా ఈ టీటీడీని వాడుకునే ప్రయత్నం చాలామంది చేసింది నేను చాలా సందర్భాల్లో చెప్పినాను మేము ఎవరు కూడా ఏ మతానికి వ్యతిరేకంగా ఏ వ్యక్తులకు వ్యతిరేకంగా ఏ మతానికి కించపరిచే వ్యక్తులం కాదు కానీ హిందూ ధర్మానికి వ్యతిరేకంగా హిందువులు ఆరాధ్యాయ దాగా భావించినట్టి ఈ పవిత్రమైన ప్రాంతాన్ని అపవిత్రం చేయడానికి మరి ఆస్తి పాస్తులు పెంచుకోవడానికి శ్రీవారి ఆస్తులను కొల్లదేయడానికి ఇతర మతస్థులకు అధికారం అపేయపడం వలన ఎలాంటి అనర్థం మనందరికీ తెలిసిందే అందుకే రెండు కొండలవాడ గోవింద గోవింద అనేటి వ్యక్తులు వేరు ఆ అరాచక నయవంచక పాలన పీడ విరగడైనది ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అనేటువంటి సేవకులు గారు వాళ్ళు ఏం వాళ్ళు ఈ రోజులుగా స్వామివారికి సేవ వేయడం ముఖ్యం కావాలి నిన్న వచ్చిన సాయంత్రం నిన్న నుంచి వస్తుంటే ఇక్కడ మంది కానీ అనేక మంది భక్తులు కానీ ఇక్కడ గత పాలకులు గత కమిటీ నిర్వాహించేటువంటి గురించి చెప్తా ఉన్నారు లఫంగ దందా దొంగ దందాలు చేసి వాళ్ళ స్వామివారి ఆస్తిని జాతీయ సంపదను కొల్లగొట్టే ప్రయత్నం చేశారు వాళ్ళ ఎర్రచందనం ఇలా వీరప్పన్ వీరప్పన వారసులు అంతా కూడా వీరప్పన్ వారసుల చేతిలో ఉన్నట్టు వరకు కూడా టీటీడీ ఉండే స్వామివారి పవర్ ఎందుకు తెలుసు స్వామివారి శక్తి ఎందుకు తెలుసు సరే పది సంవత్సరాలు వాళ్ళు ఆడిందే ఆడ పాడిందే పాడే కావచ్చు ఇవాళ ఏమైంది పరిస్థితి స్వామివారి జోలు పోతే ఏమైంది పరిస్థితి ఎర్రచందనం పేరుతోని దొంగదండ చేస్తూ వేల కోట్ల రూపాయలు స్వామివారి ఆస్తిని జాతీయ సంపదను దోచుకుంటూ వాళ్ళే ఇవాళ రాజకీయాన్ని శాసించే స్థాయికి వచ్చారు రాజకీయ నాయకులను వాళ్ళకి గుప్పిట్లో పెట్టుకొని ఎన్నికల్లో గెలవాలన్నా ఎన్నికల్లో ఖర్చు పెట్టాలన్నా పార్టీలు నడవాలన్నా చివరకు ప్రభుత్వాన్ని కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వచ్చినంటే ఇంతకంటే దుర్మార్గం ఇంత కూడా సిగ్గుచెట్టుకోవడం కాదన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి తప్పకుండా దీన్ని ఒలిపెట్టే ప్రసక్కలేరు గతంలో విషయంలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు మా భానుపగేష్ శర్మ అందరూ కూడా ఈ విషయంలో చాలా సందర్భాల్లో ఫైట్ చేశారు కానీ వాళ్ళ ఆలోచనంది ఉన్నన్ని రోజులు ఈ ఎర్రచందనం పేరుతో మొత్తం దోచుకోవాలి శ్రీవారి సమాజం దోచుకోవాలి మేము కోటీశ్వర్గా మారాలని చెప్పి ఒక దురాలోచనతో వాళ్ళు ఇన్నోలు ఇక్కడ నిత్య పాలన కొనసాగించారు కాబట్టి దాన్ని వదిలిపడే పరిస్థితిలో పూర్తిగా ఈ విషయాన్ని మా కేంద్ర హోంశాఖ మంత్రులు అమిత్ షా గారికి తీసుకొస్తాం తప్పకుండా దీన్ని నివేదికలు తెప్పించుకుంటాం ఎర్రచందనం స్మగ్లింగ్ పేరుతోని స్వామివారి సంపదను జాతీయ సంపదను ఎవరైతే దోసుకున్నారో అక్రమ దందా చేసినారో ఆ మూర్ఖులను వదిలిపెట్టే ప్రసక్తి లేదు మా మీద ఏ రాజకీయ వత్తులు ఉండదు రాజకీయ వత్తులకు భయపడేటువంటి వ్యక్తులం కాదు మేము మేము ప్రజా సంపదను శ్రీవారి సంపదను జాతీయ సంపదను కాపాడే వ్యక్తులం ఈ రోజులు మీరు ఆడింది ఆడపాడు ఇక్కడించి జరిగే ప్రసక్తి లేదు వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తి లేదు